ఆయిల్ ఫామ్ రైతులకు మేలు కల్పించేలా శాస్త్రవేత్తల బృందాలతో మరిన్ని ఆధునిక పరిశోధనలు నిర్వహించేలా చర్యలు చేపట్టాలని, గోబర్ గ్యాస్ వంటి తయారీలో ఆయిల్ ఫామ్ మట్టలను వినియోగించేలా పరిశోధనలు నిర్వహించి చర్యలు చేపడితే రైతులకు ఎంతో మేలు చేసినట్లు అవుతుందని రాష్ట్ర oil fed chairman Gandi Babji Denduluru M L A Chintamaneni ప్రభాకర్ను కోరారు. దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఉదయం పెందుర్తి మాజీ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర cooperative oil seeds growers federation limited chairman అయిన గండి బాబ్జీ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా క్యాంపు కార్యాలయానికి విచ్చేసిన ఆయిల్ ఫెడ్ చైర్మన్ గండి బాబ్జీకి పుష్పగుచ్చం అందించిన అనంతరం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ శాలువాతో సత్కరించారు. రాష్ట్ర ఆయిల్ ఫెడ్ చైర్మన్ గా గండి బాబ్జీ ఇటీవల నియామకం అవడం పట్ల అభినందన తెలిపారు. ఈ సందర్భంగా ఆయిల్ ఫెడ్ చైర్మన్ గండి బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆయిల్ ఫెడ్ బలోపేతానికి అవసరమైన అన్ని చర్యలు చేపడతామని, అదేవిధంగా పెదవేగి ఆయిల్ ఫెడ్ పరిశ్రమను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కాకుండా ఉండేలా చర్యలు కూడా తీసుకుంటున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగిందని గండి బాబ్జీ తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని పరిశోధనలు నిర్వహించి ఆయిల్ ఫామ్ రైతులకు మరింత మేలు కలిగేలా చర్యలు చేపడతామని ఆయిల్ ఫెడ్ చైర్మన్ గండి బాబ్జీ తెలిపారు.
సుమారు పదిహేడు పాయింట్ దాటి రావట్లేదు ఈల్డింగ్. అదే తెలంగాణలో అశ్వరావుపేటలో పంతొమ్మిది పాయింట్ దగ్గర దగ్గర ఇరవై వస్తుంది శాతం. మూడు పాయింట్లలో కనీసం ఒక సీజన్ ఒక సీజన్కే మొత్తం మీద మూడు కోట్లు నష్టం వస్తుంది ఒక సీజన్ ఆ పర్సెంట్. సో మనం కోరేది ఏమిటంటే ఎట్లాగూ అది బాగా పాత అయిపోయింది. మన పెదవేగి ఫ్యాక్టరీని అలా ఉంచుతూనే ఆల్టర్నేటివ్గా కొత్త ఫ్యాక్టరీ కట్టాలంటే మా దగ్గర అసెట్స్ ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ ద్వారా గవర్నమెంట్ ఒకవేళ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయకపోయినా మాకు పర్మిషన్ ఇస్తే చాలు. పర్మిషన్ ఇస్తే రైతులు సంతోషం. రైతులేమో ఈ ఫ్యాక్టరీ లేకపోతే ప్రైవేట్ కంపెనీలు అన్నీ కూడా రేట్లు బ్లాక్ మెయిల్ చేస్తాయి, ఎంఎస్పి రాదు. ఎందుకంటే అది ఫిక్స్ చేసిన రేటే మనం ఇవ్వాలి. ఉదాహరణకి ఇవాళ తెలంగాణలో ఉన్న ఫ్యాక్టరీ రేషియో మనం తీసుకొని ఆ రేటే మనకు రైతులకు ఇస్తున్నారు. ఇవాళ ఇరవై ఒక్క వెయ్యి ఇస్తున్నారు దగ్గర దగ్గర టన్నుకి.
సార్ అంటే ప్రైవేట్ పరం చేస్తారనే
అదే చెప్తున్నాం కదా, ప్రైవేట్ పరం చెయ్యనివ్వము. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారికి చెప్పాము.
గవర్నమెంట్ కూడా ప్రైవేట్ పరం చేసే ఉద్దేశం లేదు, ఆలోచిస్తుంది.
కానీ
ఆల్రెడీ వన్ ఫిఫ్టీ క్రోర్స్ లాభాల్లో
లేని కాడికైతే అది తీసుకుంటారు.
ప్రైవేట్ వాళ్ళలో ఎక్కువ చదువు ఉందన్న.
ఉందని అంటున్నారు. వన్ ఫిఫ్టీ క్రోర్స్ లాభాల్లో ఉందని ఆ ఫ్యాక్టరీ.
అంటే ఫ్యాక్టరీ నష్టాల్లో అయితే లేదండి, దాని యొక్క ఫండ్స్తో అది నడిచే పరిస్థితి అయితే ఉంది. ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రైవేట్ పాలు చేయాల్సిన అవసరం లేదు. దానికి కొన్ని అసెట్స్ ఉన్నాయి, అవి తాకట్టు పెట్టుకున్న గవర్నమెంట్ నూట యాభై ఆరు కోట్లు అంతా ఇవ్వాలి ఇన్సెంటివ్. ఏది మన ఫామ్ పెంచి మొక్కలు ఇస్తాం రైతులకి. రైతులకి ఇచ్చేది మనం పది రూపాయలకే ఇస్తాం, కానీ మొక్క కాస్ట్ వంద రూపాయలు, తొంభై రూపాయలు మనం సబ్సిడీ ఇస్తాం. ఆ సబ్సిడీ గవర్నమెంట్ మనకు ఇవ్వాలి, హార్టికల్చర్ నుంచి తీసుకొని ఇవ్వాలి. అది ఇప్పుడు పోగైపోయి నూట యాభై ఆరు కోట్లు ఉంది. ఆ నూట యాభై ఆరు కోట్లు ఇస్తే బోల్డు డబ్బులు మనకే.
ఇబ్బంది అయినా ఈ లోపల మేము
తర్వాత
సహకారం కావాలని ఇప్పుడు వచ్చాము. ఎమ్మెల్యే గారు రైతులే ఊరు యాక్చువల్లీ ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు కాబట్టి అది మనం ఆయన కూడా మా తరఫున సపోర్ట్ చేస్తారు డెఫినెట్గా. ఇది ప్రైవేట్ పరం కానీ.
ఆయన కూడా.